దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకొని ఆరాధనలోకి వెళ్దాం.
Let us meditate on God's word before we go to praise and thanksgiving.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 19వ వచనం ఒకసారి చూసినట్లయితే,
1 Corinthians chapter 15 and verse 12.
నేను వాడుక భాషలో ఉన్నటువంటి తెలుగు ట్రాన్స్లేషన్ నుంచి రాసుకొచ్చాను దాన్ని. అది ఎలా ఉందంటే, కేవలం ఈ జీవితము కొరకే క్రీస్తులో మన నిరీక్షణ ఉంచితే అందరికంటే మనం అత్యంత దయనీయులం అని చెప్పేసి రాయబడినట్టు మనం చూస్తాం.
So in the translation that I have in Telugu, it reads like this: if I'm having hope, keeping my hope in God only for this life, then I am miserable.
So క్రైస్తవులమైనటువంటి మనము మన నిరీక్షణ ఈ జీవితాన్ని మించి అధికమించి విస్తరించిందై ఉండాలని బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది.
So the word of God says that my hope should not be just for this world, but beyond this world.
ఒకవేళ మనం ఈ యొక్క జీవితాన్ని కొరకే మనం ఏమంటారు నిరీక్షణ ఉంచినట్లయితే మనం క్రైస్తవులమని చెప్పుకున్నప్పటికీ మనము అవిశ్వాసులమని గ్రహించాలి.
So if our hope is only for this world, even if we say we are Christians, we are only unbelievers.
ఒకసారి మనం మత్తయి సువార్త 4వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే
When we turn to Gospel of Matthew chapter 4 verse 10.
ఇక్కడ అపవాది ప్రభు అయిన యేసుని తీసుకెళ్లి శోధిస్తున్నట్టు మనం గమనిస్తాం.
So we see here that the devil is actually tempting God.
ఇక్కడ 8వ వచనం నుంచి చదివినట్లయితే, మరలా అపవాది మిగులు ఎత్తైన యొక్క కొండ మీదకి ఆయన తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం.
From verses 8, if we read, again the devil took him to a very high mountain and showed him all the kingdoms of the world and their glory. And he said to him, all these things I will give you if you fall down and worship me.
So ఈ వచనాన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఈ లోకంలో ఉన్న వాటి కొరకే మనం క్రీస్తును నమ్మినట్లయితే క్రీస్తుని దగ్గరకు రావాల్సిన అవసరం లేదు.
So based on this verse, we can say that if our hope is only for this world, we need not even come to Christ.
ఎందుకంటే ఈ వచనం చాలా స్పష్టంగా ఏం చెప్తుందంటే, అపవాది ప్రభువును శోధించి ఏం చెప్తున్నాడంటే, నువ్వు నాకు మొక్కిన ఎడల ఈ లోకంలో ఉన్నటువంటి మహిమంతా కూడా నీకు ఇస్తాను. అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు దేని కొరకు అయితే ప్రాకులాడుతూ ఉంటారో, ఒక విధంగా చెప్పాలంటే వాటన్నిటిని కూడా నీకు ఇస్తాను అని చెప్పేసి ఈ యొక్క వాక్యంలో చెప్పినట్టు మనం చూస్తాం.
Because here the devil is promising, Whatever is in this world, if you bow down to me, I will be able to give you.
కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక 4:4 గాని ఒకసారి మనం చదివినట్లయితే
2 Corinthians chapter 4 and verse 4.
ఇక్కడ ఏం రాయబడ్డదంటే, దేవుని స్వరూపమైన క్రీస్తు వైభవాన్ని చూపే సువార్త వెలుగు చూడకుండా ఈ లోక దేవుడు వారి అవిశ్వాస మనోనేత్రాలకు గుడ్డితనం కలుగజేసిందని చెప్పేసి వాడుక భాషలో ట్రాన్స్లేషన్లో మనం చూడొచ్చు.
So, in whose case the God of this world has blinded the minds of the unbelieving so that they might not see the light of the gospel of the glory of Christ, which is the image of God.
మనం గమనించినట్లయితే ఈ లోకంలో ఉన్నవారు ప్రతి ఒక్కరు మనం చూసినట్లయితే వారెవ్వరు కూడా వారికి ఏ నిరీక్షణ ఉండదు. వారికి ఉన్న ఒకే ఒక నిరీక్షణ ఏంటంటే ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తాన్ని వారు ఆస్వాదించాలని చెప్పేసి వారు గురి కలిగి ఉన్నట్టు మనం చూస్తాం.
So when we look at the people of this world, they don't have any hope, but they only want to enjoy everything in this world.
క్రీస్తును కలిగి ఉన్నామని మనం చెప్పుకుంటూ ఇదే ఏమంటారు మనస్తత్వాన్ని మనం కలిగినట్లయితే మనం కూడా లోకస్తులమే అని చెప్పేసి మనం గ్రహించవలసిన వారమై ఉంటున్నాం.
So if we say that we belong to Christ, but we have a heart which is similar to the people of this world, then we are actually deceiving ourselves.
క్రైస్తవులమైనటువంటి మనము ఒకే ఒక గురిని కలిగి ఉండాల్సిన వారమై ఉంటున్నాము.
As Christians, we have to have only one aim, one ambition.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 కానీ మనం గమనించినట్లయితే
Philippians chapter 3 and verse 13 and 14.
ఇక్కడ ఏం రాయబడింది? సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అని చెప్పేసి రాయబడినట్టు మనం చూస్తాం.
Brethren, I do not regard myself as having laid hold of it yet, but one thing I do, forgetting what lies behind and reaching forward to what lies ahead, I press on toward the goal for the prize of the upward call of God in Christ Jesus.
ఇక్కడ వాడుక భాషలో ఏం రాయబడింది అంటే, వెనకున్నవి మరిచి ముందున్న వాటిని అందుకోవాలని తీవ్ర ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పేసి పౌలు గారు రాయబడినట్టు మనం చూస్తాం. 13వ వచనం.
So in another translation in Telugu, it is written that, I am forgetting what lies behind and reaching forward to what lies ahead, striving for what is ahead.
14వ వచనం కూడా వాడుక భాషలో ఏం రాయబడింది అంటే, క్రీస్తు యేసులో దేవుని ఉన్నత పిలుపు వలన కలిగే బహుమానాన్ని గెలవడానికి లక్ష్యం వైపే పరిగెడుతున్నాను అని చెప్పేసి పౌలు గారు 14 వచనంలో రాయబడినట్టు మనం చూస్తాం.
So in verse 14, I press on toward the goal for the prize of the upward call of God in Christ Jesus.
So క్రైస్తవులమైనటువంటి మనము ఇట్టి నిరీక్షణ, ఇట్టి ఏమంటారు, ఇట్టి మనస్సు మనం కలిగి లేనట్లయితే మనం క్రైస్తవులం కాము అని చెప్పేసి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరమైంది.
So we who claim ourselves to be Christians, if we don't have this as our goal and ambition, then we are not Christians at all.
రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం నుంచి 5 వరకు మనం కానీ గమనించినట్లయితే,
Romans chapter 5, verse 2.
So మనం ఎటువంటి నిరీక్షణ కలిగి ఉండాలని చెప్పేసి ఇక్కడ చెప్తున్నట్టు మనం చూస్తాం.
So we see here what kind of hope we must have,
తెలుగులో మనం చదివినట్లయితే, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలగజేయవలనని ఎరిగి శ్రమలయందు అతిశయపడతాము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనను సిగ్గుపరచదు అని చెప్పేసి వ్రాయబడినట్టు మనం చూస్తాం.
through whom also we have obtained our introduction by faith into this grace in which we stand, and we exult in hope of the glory of God. And not only this, but we also exult in our tribulations, knowing that tribulation brings about perseverance, and perseverance proven character, and proven character hope, and hope does not disappoint.
క్రైస్తవులమే అని చెప్పుకునే మనము ఇటువంటి అనుభవం, అంటే ఈ రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2 నుంచి 5 వరకు వచనాల్లో చూసినటువంటి ఆ అనుభవాన్ని మనం కలిగి లేనట్లయితే మనం ఇంకా క్రీస్తులోనికి రాలేదు అని చెప్పేసి గ్రహించవలసిన వారమైంది.
So we who claim to be Christians, and if we did not experience, Romans 5 chapter verses 2 to 5, if we have not experienced this in our life, then we have not attained, then we have not become the Christians that we ought to be.
So మనము అలా లేనట్లయితే మనం నిజంగా దేవుణ్ణి ఆరాధించలేము.
So if we are not like this, we cannot worship God.
మనం ఒకవేళ మనం దేవునికి మంచిగా పాటలు పాడుతున్నాం, ఇంపుగా పాటలు పాడుతున్నాం అని చెప్పుకున్నప్పటికీ ఈ ఇట్టి అనుభవం లేనట్లయితే మనం నిజంగా దేవుణ్ణి ఆరాధించిన వారమే అని చెప్పేసి మనం గ్రహించవలసిన వారమే.
No, though we may sing songs so nicely, if these verses are not in our life, then we are only deceiving ourselves.
So పౌలు గారు ఎటువంటి గురిని కలిగి ఉన్నాడో అటువంటి గురిని మనం కూడా కలిగి ఉన్నట్లుగా దేవుడు మనకు అట్టి కృపను దయచేయును గాక.
May God grant grace that we may also have a similar goal which Paul had.